Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. శ్యామల చంద్రకళ రూమ్లోకి వెళ్తుంది. చంద్రకళని ఓదార్చుతుంది. అమ్మ చంద్రకళ, నా వల్లే ఈరోజు నీకు ఈ పరిస్థితి వచ్చింది. నువ్వు ఏడవద్దు, నువ్వు ఏడుస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అని ఓదార్చుతుంది. లేదు పిన్ని గారు, మీ వల్ల నాకు ఈ పరిస్థితి రాలేదు. ఆయన ఇలాగే మాట్లాడుతున్నారు, చాలా కాలం నుంచి ఇలాగే ప్రవర్తిస్తున్నారు అని చంద్రకళ అనడంతో, అయినా నేనే కదా ముసుగు వేసుకొని రమ్మని చెప్పాను, నువ్వు రానని చెప్పినా కూడా నేనే తీసుకొచ్చాను. ఛ, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. నాకు చాలా బాధగా ఉంది. అయినా విరాట్ అంతమందిలో అలా నీ మీద చేయి చేసుకుంటే నాకు చాలా కోపం వచ్చింది అని అంటుంది. మీకు కోపం వచ్చింది, కానీ మీరు నాకు అమ్మ కాకపోయినా, మనకి ఏ బంధం లేకపోయినా నన్ను మీరు ఒక సొంత కూతురులాగా చూసుకుంటారు. అప్పటి నుంచి మీలో నేను ఒక అమ్మని చూసుకుంటున్నాను. కానీ ప్రేమించిన విరాటే నన్ను అర్థం చేసుకోవడం లేదు. అదొక్కటే నాకు చాలా బాధగా ఉంది పిన్నిగారు అని అంటే, అవును నేను కూడా అదే అనుకుంటున్నాను. విరాట్ ప్రవర్తన అయితే ఇది కాదు. ఎవరికి కూడా చిన్న హాని కూడా ఎప్పుడు నా మేనల్లుడు తల తల పెట్టడు. అలాంటిది వాడు ఎందుకు ఇలా తయారయ్యాడో, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో నాకు అస్సలు అర్థం కావడం లేదు. అమ్మ చంద్రకళ, ఓ పంచే, మీ ఇద్దరిని నేను గుడికి తీసుకువెళ్తాను. అక్కడ కొన్ని పూజలు చేయిస్తాను. ఏవైనా చిన్న చిన్న దోషాలు ఒక్కోసారి ఉంటాయి. ఆ దోషాలు పోవడానికి పూజలు కూడా నేను చేయిస్తాను. నువ్వు గుడికి రా అని అంటే, అలాగే పిన్నిగారు, కానీ మీరు నన్ను రమ్మంటున్నారు, నేను వస్తాను, కానీ ఆయన మాత్రం రారు పిన్నిగారు అని చెప్తుంది. ఎందుకు రాడు? వాడు రాకపోతే నేను ఊరుకుంటానా ఏంటి? ఈ అత్త మాట వాడు జవ దాటడు. నా మాట జవ దాటడం అంటే ఆ తర్వాత ఏం జరుగుతుందో వాడికి బాగా తెలుసు. అయినా నేనేమైనా వాడికి వాడిని సినిమాకి రమ్మన్నానా, షికారుకి రమ్మన్నానా, గుడికి రమ్మని అడుగుతున్నాను. పిచ్చి పిచ్చి వేషాలు వేశాడంటే అస్సలు ఊరుకోను. నీ దగ్గర సాగుతున్నట్టు నా దగ్గర వాడు చేస్తే కాళ్ళు విరక్కొడతాను అని అంటుంది. ఏమో పిన్నిగారు, నాకైతే ఆయన వస్తారన్న నమ్మకం లేదు అని అంటే, ఖచ్చితంగా వచ్చే తీరుతాడు. ఎవరి కోసం వస్తాడు? ఏ నా కోసం వస్తాడా ఏంటి? వాడి జీవితం వాడు సరిదిద్దుకోవడం కోసం వస్తాడు. వాడిని నేను రప్పిస్తాను, నువ్వు ముందు రెడీ అవ్వు అని చెప్తే, సరే పిన్ని గారు అని రెడీ అవుతుంది. ఇంకా తర్వాత జగదీశ్వరి దగ్గరకు వచ్చి, జగదీశ్వరి, ఈ ఇంట్లో ఏం జరుగుతుంది అస్సలు నాకు అర్థం కావడం లేదు. నీ పెంపకంలో పెరిగిన విరాట్ ఇలా ఎలా తయారయ్యాడో నాకు అస్సలే తెలియడం లేదు. వాడేంటి భార్య మీద చేయి చేసుకోవడం ఏంటి?
తనని ఎందుకు అంత బాధ పెడుతున్నాడో నాకు అసలు అర్థం కావడం లేదు. వాళ్ళిద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారా? ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళ మధ్య ఎంత ప్రేమ ఉంటుంది, కానీ ఇలా అపార్థాలు ఉండడం ఏంటి? ఏం జరుగు జరుగుతుంది మా నాకు అర్థం కావట్లేదు జగదీశ్వరి అని అనగానే, నాకు కూడా అదే అర్థం కావడం లేదు. వాడు రాను రాను మొండిగా తయారయ్యాడు. అసలైనా తనేం చెప్తుందో వినకుండా చేయి చేసుకోవడం నాకు కూడా నచ్చలేదు అని అంటుంది. అలా అని చెప్పి వదిలేస్తావేంటి? వాడిని దారిలోకి తేవాలని నీకు అనిపించడం లేదా? అంతెందుకు, క్రాంతి ఉన్నాడు, వాడి భార్య బ్రహ్మ రాక్షసి శాలినిని ఒక్క మాటైనా అంటున్నాడా? ఒక చిన్న దెబ్బైనా కొడుతున్నాడా? లేదే, తన మాట శాసనంలాగా సరే సరే శాలిని అంటూ ఎంతో ప్రేమగా ఉంటున్నాడు. కనీసం చిన్నవాడిని చూసైనా విరాట్ బుద్ధి తెచ్చుకోవాలి కదా. పైగా శాలినికి మన చంద్రకళకు చాలా తేడా ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అంత పద్ధతిగా ఉన్న అమ్మాయిని ఎలా తిట్టాలనిపిస్తుంది? అసలు ఎలా కొట్టాలనిపిస్తుంది? నాకైతే అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటుంది శ్యామల. ఇక జగదీశ్వరి అలా చెప్పేసరికి శ్యామల చాలా బాధగా, నిజంగా ఇలా జరిగినందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఇక్కడ ఉండాలంటే నా మనసుకి ఏదోలా ఉంది, నాకు ఇక్కడ నచ్చడం లేదు అని అంటే, చూడు శ్యామల, నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకున్నాను. కానీ ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళొద్దు. ఇక్కడే కొన్ని రోజులు నువ్వు ఉండు. మీ అన్నయ్య కోలుకునే వరకు నువ్వు ఇక్కడే ఉండు. దయచేసి నువ్వు వెళ్ళొద్దు. విరాట్లో మార్పు నేను తీసుకొస్తాను, వాడికి నేను నచ్చ చెప్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకోసారి వాడి ప్రవర్తన ఇలా జరగకుండా నేను చూసుకుంటాను అని చెప్పడంతో సరే అని చెప్పి ఉంటాను ఒప్పుకుంటుంది. ఆ తర్వాత విరాట్ ఆఫీస్కి వెళ్ళబోతూ ఉండగా, విరాట్ ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, ఆఫీస్కి వెళ్తున్నాను పిన్ని అని చెప్తాడు. ఆఫీస్కి తర్వాత వెళ్ళొచ్చు, అదేమీ బయట వాళ్ళ ఆఫీస్ కాదు, నీ ఆఫీసే కదా అని అంటే, ఏంటి పిన్ని కొత్తగా మాట్లాడుతున్నావు అత్తయ్య, నా ఆఫీస్ అయితే నేనెందుకు లేటుగా వెళ్ళాలి అని అంటాడు. అంటే ఇప్పుడు మనం గుడికి వెళ్తున్నాము, అందుకనే నువ్వు లేటుగా వెళ్ళాలి. హాఫ్ డే లీవ్ పెట్టేసి మా ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళు అని అంటే, లేదు లేదత్తయ్య కుదరదు, చాలా వర్క్ ఉంది అని అంటే, ఇప్పుడు కొంపలు మునిగిపోయేంత వరకు ఏమీ లేదులే కానీ ఒకవేళ ఉన్నా చూసుకోవడానికి అక్కడ చాలామందే ఉన్నారు, కానీ ఇప్పుడు నాతో అయితే గుడికి రావాలి, నేను చంద్రకళ నువ్వు ముగ్గురం మనం గుడికి వెళ్తున్నాము అని అంటే, అత్తయ్య మీతో రమ్మని చెప్పండి గుడికొస్తాను, కానీ ఆ రాక్షసితో మాత్రం గుడికి రమ్మని దయచేసి అడగద్దు, నేను రాను. తనతో గుడికేంటి, ఎక్కడికి నేను వెళ్ళను, తనంటేనే నాకు అసలు ఏదోలా ఉంది, అలాంటి తనతో పాటు గుడికి రమ్మని ఎలా అడుగుతున్నారు, నేను రాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా, జగదీశ్వరి, ఇంకా ఇంట్లో ఒక్క నిమిషం కూడా నేను ఉండను. నా మాటకి విలువ లేనప్పుడు, నా మాటకి విలువ ఇవ్వనప్పుడు, నన్ను పూచిక పుల్లలాగా లెక్కగట్టినప్పుడు ఇంకా నేను ఎందుకు ఉండాలి? ఎవరి కోసం ఉండాలి? నా అన్న కుటుంబం అంటే నా పంచ ప్రాణాలు. వాళ్ళతో కలిసి ఉంటే నాకు సంతోషంగా ఉంటుందని నేను నమ్మి ఇక్కడికి వచ్చాను. కానీ నన్ను ఎంత బాధ పెడతారని అస్సలు అనుకోలేదు. వెళ్ళిపోతాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి లోపలికి వెళ్ళి బట్టల బ్యాగు సర్దుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన ఇంకా కామాక్షి, శాలిని, శృతి ముగ్గురు కూడా ఏంటో ఈ మధ్య కాలం మనకి భలే బాగా కలిసి వచ్చేస్తుంది. ఈ ఇంట్లో ఏవేవో జరుగుతున్నాయి, అన్నీ మనకి అనుకూలంగా మారిపోతున్నాయి. చంద్రకళ మీద విరాట్ కారాలు మిరియాలు నూరుతున్నాడు. అసలు దాన్ని నీడంటేనే అసలు చాలా కోపంతో మండిపడుతున్నాడు. ఇదే నాకు కావాల్సింది. ఏదో ఒకరోజు ఆ చంద్రకళకి విడాకుల నోటీసు రాసి దాని మొహాన్ని విసిరికొట్టి దాన్ని ఇంట్లో నుంచి గెంటేసి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే విరాటు అబ్బా అంతకంటే నాకు కావాల్సిందేముంది, అదే జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. విరాట్కి శృతికి పెళ్లి జరిగినట్టు వాళ్ళిద్దరూ పెళ్లి బట్టల్లో వచ్చి మమ్మల్ని ఆశీర్వదించండి అని కామాక్షిని అడిగినట్టు, అప్పుడు కామాక్షి పిల్ల పాపలతో ఇంట్లో కలకల్లాడిపోవాలి, మహారాణిలాగా నువ్వే ఉండాలి, ఈ ఇంటి పెద్ద కోడలిగా ఇంటిలో ఉన్న సమస్త భోగభాగ్యాలు నీకు అప్పగించాలి అంటూ దీవించినట్టు ఇంకా మెట్లలో మెట్ల పైన కుర్చీ వేసుకొని కూర్చొని జేజమ్మల బిల్డప్ ఇచ్చినట్టు కామాక్షి ఊహించుకుంటూ ఉంటుంది. ఇక అంతలోనే శాలిని, ఏంటి మీరేదో ఆలోచిస్తున్నావేంటి, ఇందక్కటి నుంచి నేను పిలుస్తుంటే పగటి కలలు కంటున్నావేంటి అని అంటే, అయ్యో శాలిని, అవి పగటి కలలు కావు, రేపటి రోజున జరగబోయేది అదే. విరాట్ ఇక జీవితంలో చంద్రకళని ఏలుకోడు. ఇందాక నువ్వు నిన్న ఇచ్చిన డోస్కి ఇక ఈ జన్మలో కూడా దాని మొహం చూడ్డు. అంత పెద్ద బిజినెస్ డీల్ని క్యాన్సిల్ చేయించింది కేవలం చంద్రకళ కాబట్టే ఆ కోపం ఇంకా విరాట్కి పోలేదు. ఆ కోపం చిలికి చిలికి గాలివానగా మయత మారిపోయి ప్రళయమే సృష్టించేస్తుంది. ఇక చంద్రకళకి విడాకులు ఖాయం, అదే నేను ఊహించుకుంటున్నాను అని అంటే నేను కూడా అదే అనుకుంటున్నాను. చంద్రకళ మీద విరాట్కి కోపం కాస్త పగలాగా మారిపోయింది, ద్వేషంగా మారిపోయింది. పాపం ఈ పిచ్చి మాలోకం పిన్నిగారు గుళ్ళు గోపురాలంటూ తిప్పుతానని చూస్తుంది, కానీ విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరి మనసుల్ని మాత్రం కలపలేదు.
ఇవన్నీ వేస్ట్, ఇక వాళ్ళని ఆ దేవుడు కూడా కలపలేడు అని శాలిని అనుకుంటూ ఉండగా ఇంతలోపు బ్యాగ్తో జగదీశ్వరి నేను వెళ్తున్నాను అని శ్యామల అనగానే ఇంకా విరాట్, అత్తయ్య మీతో నేను గుడికి వస్తున్నాను, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, దయచేసి మీరు ఇంకెప్పుడు ఇలా అనొద్దు, నేను దానికోసం రావడం లేదు, నీ కోసం వస్తున్నాను, మీ గురించే నేను వస్తున్నాను, గుడికి వెళ్దాం పదండి, మీ మాట కాదన్నందుకు నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మీ మాటని నేను కాదన్ను, మీ మాట నేను వింటాను, ఇంకెప్పుడు ఇలా వెళ్తానని అనొద్దు అని అనడంతో ఇంకా శ్యామల మురిసిపోయి ఇప్పుడు నా మేనల్లుడు అనిపించుకున్నావు అని అంటుంది. ఇక జగదీశ్వరి కూడా శ్యామల ఇంకోసారి పొరపాటున జోక్గా కూడా వెళ్తానని అనొద్దు, ఇప్పటికే నేను చాలా బాధపడుతున్నాను, నువ్వు వచ్చాకే కొంతవరకు నాకు ధైర్యం వచ్చింది, నువ్వు కూడా వెళ్ళిపోతే ధైర్యం కోల్పోతాను అని అంటుంది. ఇంకా తర్వాత చంద్రకళని విరాట్ని ఇద్దరిని కారులో ఎక్కించుకొని గుడికి తీసుకువెళ్తుంది. గుడికి వెళ్ళాక పంతులు గారితో వీళ్ళిద్దరి పేరు మీద పూజలు జరిపించండి, వీళ్ళిద్దరూ భార్యాభర్తలే కానీ బద్ధ శత్రువులుగా మారిపోయారు అని చెప్పగానే పంతులు గారు బాగా పూజలు జరిపిస్తానమ్మా, చిన్న చిన్న దోషాలుంటే ఆ దోషాలు పోయి వాళ్ళిద్దరూ ఎంతో ప్రేమగా అన్యోన్యంగా ఉంటారు, అలాగే పిల్ల పాపలతో కూడా కలకల్లాడతారు, వాళ్ళ దోషాల్లో పెద్ద వాళ్ళ జాతకాల్లో పెద్ద పెద్ద దోషాలైతే ఏమీ లేవు, ఏవో చిన్న చిన్నవే తప్ప పెద్దవేమీ లేవు, ముందు ముందు వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా ఉంటారు అని చెప్తాడు. ఇంకా తర్వాత చంద్రకళ పక్కన విరాటో పక్కన నిలబడతారు. పంతులు గారితో శ్యామల మాట్లాడిన తర్వాత ముగ్గురు ఓ చోట కూర్చుంటారు. అసలు చంద్రకళని చూసి మొహం చీదరించుకుంటాడు. కానీ చంద్రకళ మాత్రం విరాట్గా బావా నన్ను చూస్తేనే నీకు కోపంగా ఉంది, నాకు తెలుసు, ఆ బిజినెస్ డీల్ నా వల్లే క్యాన్సిల్ అయిందన్న కోపం నీకు బాగా ఉంది కదా బావా, సారీ బావా అని అంటుంది. ఇంకా సారీ చెప్తున్నావా? చేసిందంతా చేసి చిన్న పదం సారీ అని చెప్తే అయిపోతుందా? ఆ నష్టమంతా తీరిపోతుందా? చెప్పాను కదా నువ్వు పెద్ద రాజకీయ నాయకురాలివి అయ్యేదానివి, అయినా నీ రాజకీయం నా మీద చూపిస్తావనుకోలేదు, నీలాంటి భార్య ఎక్కడ ఉండదు. ఏం పాపం చేశానో నాకు నేనే శిక్ష వేసుకున్నాను నీ మెడలో తాళి కట్టి అని అనగానే కన్నీరు పెట్టుకుంటుంది చంద్రకళ. బావా అసలు ఏం జరిగిందో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు, అసలు నన్ను నువ్వు ఎందుకు ప్రేమించావో, నాలో ఏం చూసి ప్రేమించావో, అందాన్ని చూసి ప్రేమించావా, లేదంటే నేను నీ మేనకోడ నేను నీకు మరదలను ప్రేమించావా? కాదు కదా, నాలో ఉన్న హెల్పింగ్ నేచర్ నచ్చే నువ్వు నన్ను ప్రేమించావు, కానీ ఇప్పుడు ఆ హెల్పింగ్ నేచరే నీకు నచ్చడం లేదా? అదే నీకు చాలా పెద్ద అవరోధంగా మారిందా? నీ బిజినెస్ డీల్ క్యాన్సిల్ అయిందని ఆ ఇష్టం కూడా నీకు అయిష్టంగా మారిపోయిందా బావా? అసలు నేనేం చేశానో తెలుసుకున్నావా? తెలుసుకున్న తర్వాత నిజంగా తప్పు అని నీ మనసు కనిపిస్తే నువ్వు కొట్టడం కాదు, బయటకు వెళ్ళిపోమన్నా నేను వెళ్ళిపోయేదాన్ని. కానీ తెలుసుకోకుండా నువ్వు నా మీద అనవసరంగా నిందలు వేస్తున్నావు. అసలు ఏం జరిగిందంటే అని అంటే, ఆపు చంద్ర, నీ దగ్గర సవా లక్ష రెడీగా ఉంటాయి. ఎందుకంటే ఎలాగోలా మాటలతో మాయ చేద్దాం అనుకుంటావు కదా, ఇలాంటి స్టోరీలు చాలానే నువ్వు సెట్ చేసి పెట్టుకుంటావు, అందులో ఓ స్టోరీ వినిపిస్తావు అంతే కదా అని అంటే, బావా నేను చెప్పేది నీకు కట్టుకథల్లా అనిపిస్తున్నాయా? అయిపోయింది బావా, అంత అయిపోయింది. మన ప్రేమ నిజం కాదని అర్థమైపోయింది. నా మీద మీకు ప్రేమ ఉందని ఎన్నాళ్ళు అనుకున్నాను, ప్రేమ లేదని ఈ మాటతోనే నాకు అర్థమైపోయింది. నా మీద నీకు నమ్మకం లేనప్పుడు నా మీద నీకు ప్రేమ కూడా లేదు అని అంటే, అమ్మ మహాతల్లి, అదే కదా నేను చెప్తున్నాను, నీ మీద నాకు ప్రేమ లేదు అని వందసార్లు చెప్తున్నాను అని అంటాడు. ఇంతలోపు ఒక ఓల్డ్ పర్సన్ వస్తాడు. లైన్లో నిలబడి ప్రసాదం కోసం నిలబడతాడు. ఇంకా అలా పడిపోతూ ఉంటాడు. ఇక చాలామంది, ఏ ఎవరు నువ్వు, అడుక్కునేవాడివా, బిచ్చగాడివనుకుంటా, ఇలా ముందుకొచ్చేసి మా మధ్యలో మమ్మల్ని ముట్టుకుంటూ ఉన్నావు, వెళ్ళిక్కడి నుంచి అని కసురుకుంటూ ఉంటే ఇక వెనక్కి వెళ్తాడు. ఆ వెనక కూడా ఉండనివ్వరు, ఇంకా దూరంగా నెట్టేస్తారు. అందరూ అలా చేదరించుకుంటూ ఉంటే విరాట్ చూస్తూ ఉంటాడు. చూసి తనకి బాధ అనిపిస్తుంది. ఒక అతనైతే తెల్ల బట్టలు వేసుకున్న అతను ఆ పెద్ద ఆయన్ని గుండె మీద చేయేసి తోసేయడంతో వెనక్కి పడిపోతాడు. తలకి దెబ్బ కూడా తగులుతుంది. ఇక కోపంతో విరాట్ అక్కడికి పరిగెట్టి వెళ్తాడు. వెళ్ళి తాత తాత ఏమైంది, దెబ్బ తగిలిందా అని అంటే, ఆ అవును బాబు దెబ్బ తగిలింది, నా భార్య కోసం ప్రసాదం లైన్లో నిలబడ్డాను. నా భార్యకి రెండు రోజుల నుంచి జ్వరం, ఏది తనకి తినబుద్ధి కావడం లేదు. ఈ గుడిలో పెట్టే పులిహోర ప్రసాదం అంటే నా భార్యకు చాలా ఇష్టం, ఇష్టంగా తింటుంది. ఓ ముద్ద తింటే తన నీరసం తగ్గుతుంది, జ్వరం తగ్గుతుందని ఎంత కష్టమైనా ప్రసాదం పట్టుకెళ్దామని ఇలా లైన్లో నిలబడ్డాను. కానీ ఇక్కడ నన్ను అందరూ అసహించుకొని దూరంగా నెట్టేస్తున్నారు అని అనడంతో ఇక విరాట్ అక్కడ ఉన్న వాళ్ళందరినీ తిడతాడు. మీరు గుడికొచ్చి దేవుణ్ణి చూడాలనుకుంటున్నారు, తప్పు లేదు, కానీ సాటి మనుషులు మనుషుల్లో కూడా దేవుడు ఉంటాడు, అది ఎందుకు మీరు చూడడం లేదు? అలా మీకు దేవుడు కనపడినప్పుడు మీరు ఎన్ని పూజలు చేసినా వ్రతాలు చేసినా అవన్నీ వ్యర్థం. దేవుడి గుడిలో ఉండి నేను చెప్తున్నాను.
ఆకలితో ఉన్న మనిషికి పట్టెడు అన్నం మీరు దొరకనివ్వడం లేదు చూడు, ఎన్ని చేస్తే ఎవరికి కావాలి అని చెప్పేసి వాళ్ళ మీద గట్టిగా అరవడంతో వాళ్ళందరూ పశ్చాత్తాపంతో, చ ఆయన చెప్పేది నిజమే కదా, మేము చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నాము, ముందు ఈ ప్రసాదం మాకంటే ఆకలితో ఉన్న ఆయనకే ముఖ్యం, ఆయనకే అందడం మన్ ముఖ్యం అని చెప్పేసి మమ్మల్ని క్షమించండి, మీరే వెళ్ళి తీసుకోండి ప్రసాదం అని చెప్పడంతో రెండు చేతులు దోసిలు పెడతాడు, ప్రసాదం పెడతారు. అది తీసుకొని వచ్చి చంద్రకళ వైపు చూసి, అమ్మా మీరేంటమ్మా ఎక్కడా, బాబు ఆవిడ మీ ఆడమనిషా అని అనడంతో ఆ అవును అని అంటాడు. బాబు నిజంగా మీరు చాలా అదృష్టవంతులు బాబు, ఆ అమ్మాయి చాలా మంచి మనిషి. ఏం జరిగిందంటే నిన్న నేను మా ఇంటావిడ కూర్చొని టిఫిన్ తింటుంటే ఎంతో ఆకలితో తెచ్చుకున్న టిఫిన్ తింటుంటే ఓ పెద్ద మనిషి కళ్ళు నెత్తికెక్కి కారు తోలుతూ అక్కడ ఉన్న బురద నీళ్ళు మా మీద పడేటట్టు చేశాడు. మేము తినే తిండిలో కూడా పడ్డాయి. ఇంకా అది తినలేక పడేశాము. చేతిలో డబ్బులు కూడా లేవు. ఆకలితో ఓ పక్కన జ్వరంతో నా భార్య విలవిల్లాడిపోయింది. ఏమీ చేయలేకపోయాను. అప్పుడు ఈ మహాతల్లి దేవతలాగొచ్చింది. వచ్చి అహంకారంతో డబ్బు పొగరుతో కళ్ళు నెత్తికెక్కిన ఆ పెద్ద మనిషికి బుద్ధి చెప్పి డబ్బులు ఇప్పించింది. ఆ డబ్బులతోనే మా ఇంటి ఆవిడికి వైద్యం చేయించాను. అయినా ఇలాంటి వాళ్ళు ఈ రోజుల్లో ఎవరు లేరు బాబు. కళ్ళ ముందు ఎన్ని జరుగుతున్నా మాకెందుకులే అంటూ వెళ్ళిపోయే వాళ్ళే చూస్తున్నాం. కానీ తన సమస్య పట్టించుకొని మా దగ్గరకొచ్చి మమ్మల్ని ఆదుకుంది. భగవంతుడు చల్లగా చూస్తాడు. డబ్బు, ధనం, ఐశ్వర్యం అన్నిటికంటే మానవత్వం చాలా గొప్పది. అది మీలో చాలా ఎక్కువ ఉంది. మీ ఇద్దరిని చూస్తుంటే ఆ సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల్లాగా ఉన్నారు. నిన్నేమో ఆవిడ మమ్మల్ని ఆదుకున్నారు, ఇప్పుడేమో మీరు ఏమో ఇలా నన్ను ఆదుకున్నారు. నిజంగా మీ ఇద్దరిని చూస్తే నాకు దేవుళ్ళలాగే అనిపిస్తున్నారు అని ఆ పెద్ద ఆయన చెప్పడంతో అప్పుడు విరాట్ అర్థం చేసుకుంటాడు. అంటే చంద్రకళ సాయం చేసింది వీళ్ళకేనా? వీణ చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆ పెద్దాయన్ని లాగిపెట్టి నాకే కొట్టాలనిపించింది. ఆకలితో పాపం తెచ్చుకొని తింటుంటే ఆ తినే తిండిలో బురద నీళ్లు పడిపోతే ఎంత కోపంగా ఉంటుంది. అంతకంటే పాపం ఇంకోటి ఉంటుందా? డబ్బుంటే వందసార్లు తింటారు, అంతేకాని లేని వాళ్ళ మీద వాళ్ళ డబ్బు ప్రభావం ప్రతాపం చూపిస్తారా అని చెప్పి కోపంతో ఇక మనసులో కొంచెం తప్పు చేశానేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇంకా పెద్ద ఆయన వెళ్ళిపోయాక చంద్రకళ కన్నీరు పెట్టుకుంటే, చంద్ర ఇలా జరిగిందని నాకెందుకు చెప్పలేదు అని అంటే, బావా చెప్పే టైం నువ్వు ఎక్కడిచ్చావు? అయినా నేను చెప్పాలా బావా? నా మనసేంటో నీకు తెలీదా? నేను తప్పు చేసేదాన్నో ఒప్పు చేసేదాన్నో నీకు తెలీదా బావా? నా మనసు నాకంటే ఎక్కువ నీకే కదా తెలుసు. అందుకనే ఎంత పెద్ద ఇబ్బందులు వచ్చినా నన్ను వదలలేదు, నా చెయ్యి వదలలేదు. మా ఊరు కూడా వచ్చి మా పెదనాన్నతో పోరాడి నా చెయ్యి పట్టుకొని తీసుకొచ్చావు. నేనంటే ఏంటో నీకు తెలుసు కాబట్టి నా కోసం అంత దూరం వచ్చిన వాడివి ఇప్పుడు ఎలా మరిచిపోయావు బావా? అంత కానిదాన్ని అయిపోయానా నేను అని కన్నీరు పెట్టుకుంటే శ్యామల ఇలా అంటుంది, చూసావా విరాట్, ఇప్పుడు నీ కళ్ళ మీద ఉన్న ఆ మాయపొరలు పోయాయా? ఆ దేవుడు నీ కళ్ళు తెరిపించాడా? చంద్రకళ తప్పు చేయలేదని ఇప్పుడు నీకు కనిపించిందా? బిజినెస్సే ముఖ్యం అనుకున్నావు, కానీ బిజినెస్తో పాటు మానవత్వం కూడా ముఖ్యమని ఆ పెద్ద ఆయన చెప్పాడు. ఇప్పుడు నీకు అర్థమైందా? అనవసరంగా నువ్వు చంద్రకళని కొట్టావు అని అంటే, అవును అవునత్త, ఇప్పుడే నాకు తెలిసింది అని అంటాడు. ఇంకా తర్వాత చంద్ర సారీ చంద్ర అని చెప్పగానే, ఛీ బావా, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి? నీ నుంచి నేను సారీ అనేది ఎప్పుడు ఆశించలేదు. నీ నుంచి ప్రేమని నమ్మకాన్ని మాత్రమే నేను ఆశించాను అని అంటుంది. ఇంకా తర్వాత చంద్రకళ భుజం మీద చేయి వేసి ప్రేమగా తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక శ్యామల కూడా పోనీలే తెలుసుకున్నాడు, తను చేసింది తప్పు అని అర్థం చేసుకున్నాడు. అంతకంటే ఇంకేం కావాలి? ఆ భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడు సన్నిధికి తీసుకురాగానే ఏదో రకంగా నిజం తెలిసింది కదా, వాడి కళ్ళకు అలముకున్న మాయపొరలు తొలగిపోయాయి. ఇప్పుడు చంద్రకళని నమ్ముతున్నాడు, ఇంతే చాలు నాకు అని అనుకుంటుంది. ఇక ముగ్గురు సంతోషంగా ఇంటికి చేరుతారు. ఇక చంద్రని చేపట్టుకొని విరాట్ లోపలికి తీసుకువస్తూ ఉండగా శాలిని కామాక్షి వాళ్ళు ఇదేంటి వీళ్ళిద్దరూ విడిపోతారేమో అనుకుంటే నవ్వుకుంటూ భార్యను చేయి పట్టుకుని లోపలికి తీసుకొస్తున్నాడేంటి అని గుండె ఆగిపోతుంది. ఇంకా కామాక్షికి, శాలినికి, ఇంకా శృతికి. ఇది వాటి ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏం జరుగుతుంది, ఏ విధంగా కథ మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం